Vijay Hazare Trophyలో అయితే పిచ్చ పీక్స్ ఊర్ర మాసులో సెంచరీలు చేస్తున్నారు మామ. ఎవరెవరు సెంచరీలు చేశారని తెలిస్తే లిటరలీ షాక్ అవ్వాల్సిందే. ఇంకా Vijay Hazare Trophyలోకి అయితే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ కూడా వచ్చారు. వాళ్ళు ఎంత స్కోర్ చేశారు ఏంటని క్లారిటీగా చెప్తాను. అండ్ Vijay Hazare Trophyలో ఈ రోజు సెంచరీలు చేసిన సంఖ్య చెప్తే మీరే షాక్ అవుతారు. ఒక్కొక్కరి గురించి చెప్తాను వినండి. నెంబర్ 1 Ishan Kishan. ఆల్రెడీ మనోడైతే పిచ్చ పిక్స్ ఊర్ర మాస్ ఫామ్లో ఉన్నాడు. T20 world cup సెలక్షన్స్కి ముందైతే ఊచకోత సెంచరీ చేశాడు సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ ఫైనల్స్లో. ఇంకా ఫైనల్స్లో సెంచరీ చేసిన తర్వాత ఇలాంటి ఫామ్ని చూసి ఆల్రెడీ మనోడిని అయితే ఉంచాలని ఫిక్స్ అయిపోయారు వైట్ కోచ్ గౌతమ్ గంభీర్ అయితే. ఇంకా వెంటనే T20 world కప్లోకి ఇషాన్ కిషన్ నేమ్ని అయితే ఎంటర్ చేశారు. అండ్ ఈ ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ అయితే బీభత్సంగా హ్యాపీగా ఉన్నారు. ఈ ఫాము ఇదే కంటిన్యూ చేస్తే ఎస్ఆర్హెచ్ కూడా బెస్టే కదా, 300 పక్కా కొడతారు కదా. ఇంకా మనోడు కొట్టిన సెంచరీ ఏ రేంజో తెలుసా మామా? మొన్న కొట్టిన సెంచరీ ఒక లెక్క అయితే, ఈ రోజు కొట్టిన సెంచరీ అయితే Vijay Hazare Trophyలో 40 బాల్స్కి యూసుఫ్ పఠానేమో సెంచరీ కొట్టిండు. దాని తర్వాత Vaibhav సూర్యవంశీ 36 బాల్స్కి సెంచరీ కొట్టిండు. ఇంకా నెక్స్ట్ అన్మల్ ప్రీత్ సింగ్, అతను కూడా 35 బాల్స్కి సెంచరీ చేసిండు. ఇలా ముగ్గురు రికార్డ్ని బ్రేక్ చేసేసాడు Ishan Kishan. 33 బాల్స్కే ఊచ కోత సెంచరీ మామ. అరే 33 బాల్స్కే సెంచరీ చేసిండు. ఇంకా నెక్స్ట్ ప్లేయర్ గురించి చెప్పాలంటే Ishan Kishan మీద బాగా పగబట్టేశాడు మామ. ఎందుకంటే ఇతను 33 బాల్స్కి సెంచరీ చేస్తే నేనేమన్నా తక్కువ, నేను అదే టీంకి, ఆ ప్లేయర్ కూడా నా క్యాప్టెన్సీలో ఆడుతున్నాడు, నేను క్యాప్టెన్ అని అనుకున్నాడేమో సకిబుల్ గని. 32 బాల్స్కి సెంచరీ మామ, 32 బాల్కే సెంచరీ. ఇక్కడ Ishan Kishan 33 బాల్కి సెంచరీ చేసి రికార్డు బ్రేక్ చేశాడని అనుకునే లోపు 32 బాల్స్కి సెంచరీ చేసి సకిబుల్ గని నేనేంటో ప్రూవ్ చేసుకున్నాడు ఆ టీం క్యాప్టెన్. ఇంకా టీం మొత్తం కలిపి 500కి పైగా కొట్టేశారు మామ రన్స్ అయితే 50 ఓవర్లో. ఏమన్నా ఆడారా. ఇంకా సకీబుల్ గని అయితే రికార్డ్స్ బ్రేక్ చేసేసిండు అన్ని Vijay Hazare Trophyలో. యూసఫ్ పఠాన్ అప్పట్లో 40 బాల్స్కి చేస్తే ఇప్పుడేమో Vaibhav సూర్యవంశీ 36 బాల్స్కి, అనుమల్ ప్రీత్ ఏమో 35 బాల్స్కి, Ishan Kishan ఏమో 33 బాల్స్కి, ఇంకా నెంబర్ 1 ప్లేస్లో క్యాప్టెన్ సకీబుల్ గని ఏమో 32 బాల్స్కి చేసేసిండు. ఇంకా నెక్స్ట్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ Vijay Hazare Trophyకి వచ్చేస్తున్నారు. మెంటల్ మాసు ఉర్ర మాసు ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉన్నాం. ఆల్రెడీ సౌత్ ఆఫ్రికాపై మంట బుట్టించేశారు ODI ఫార్మెట్లో. ఆ తర్వాత సౌత్ ఆఫ్రికా వాళ్ళు అన్న ప్రతి మాటని వెనక్కి తీసుకునేలా చేసేసారు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ పర్ఫార్మెన్స్లు. ఇంకా T20లో కూడా మనోళ్ళు అద్దరు కొట్టేశారు, సిరీస్ని కైవసం చేసుకున్నారు. ఇంకా Vijay Hazare Trophyలో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ వస్తున్నారు, ఎలా ఆడతారు ఏంటి అనే ఒక భయం కూడా ఉంది. ఎందుకంటే ఆ రేంజ్ లెవెల్ ఆడిన తర్వాత ఈ రేంజ్ లెవెల్ అనేది రెండు ఓకే, కానీ ఈ చిన్న ప్లేయర్స్ వాళ్ళ దాంట్లో కూడా అవుట్ అయితే వేరేలా ఉంటుంది అనుకున్నాం. కానీ కట్ చేసి చూస్తే ఏమైందిరా అంటే Vijay Hazare Trophyలో ROKO విధ్వంసం. రోహిత్ శర్మనైతే అవతల టీము ఒక 270 260 కొడితే మనోడు ఒక్కడే రోహిత్ శర్మ అయితే 154 రన్స్ 155 రన్స్ దాకా చేసిండు మామ. 150 ప్లస్ అంటే అవతల టీంలో 10 మంది కొడితే ఇక్కడ రోహిత్ శర్మనైతే 65% మొత్తం ఖతం చేసిండు, 70% వరకు స్కోర్ అయితే. సో 150 ప్లస్ రన్స్ కొట్టేసి రోహిత్ శర్మ ఊచ కోత చూపించేసిండు. ఇంకా నెక్స్ట్ అయితే మన Virat Kohli already back to back సెంచరీలు చేసిండు. బ్యాక్ టు బ్యాక్ డక్అవుట్లు అయిపోయిన తర్వాత చాలామంది హేట్ చేసి ఓవర్ యాక్షన్ తప్పారు. కానీ బ్యాక్ టు బ్యాక్ సెంచరీలు చేశాడు. Vijay Hazare Trophyలో ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు తర్వాత డెబ్యూ ఇచ్చిన తర్వాత ఈరోజు 16,000 రన్స్ పూర్తి చేసుకున్నాడు. అండ్ ఫాస్టెస్ట్ 16,000 రన్స్ కంప్లీట్ చేసుకున్న ప్లేయర్ కూడా విరాట్ కోహ్లీనే ఇండియా ఏ తరపున. ఇంకా సచిన్ టెండూల్కర్ గారి రికార్డ్ని అయితే ఈరోజుతో బ్రేక్ చేసేసాడు విరాట్ కోహ్లీ. ఇంకా ఈరోజు కూడా ఊచా కోత సెంచరీ చేసిండు మామ. ఊర్ర మాసు చేసింగ్లో కింగ్ అనేవాడు ఒక్కడే ఉండాలి, అది విరాట్ కోహ్లీ అయి ఉండాలి అని మళ్ళీ మళ్ళీ ప్రూవ్ చేస్తున్నాడు. అది Vijay Hazare Trophy అయినా, సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ అయినా, అక్కడ ఓడిఐ ఫార్మెట్ అయినా, ఇంటర్నేషనల్ అయినా, ఐపీఎల్ అయినా, అరే ఫార్మెట్ ఏదైనా, రంజీ అయినా ఇంటర్నేషనల్ అయినా నేనే king, Virat Kohli is the king అని ప్రూవ్ చేసేసాడు. తను కూడా ఊచకోత సెంచరీ చేసిండు. ఇంకా చాలా మంది ప్లేయర్స్ అయితే సెంచరీలు చేస్తున్నారు మామ. ఇంకా నెక్స్ట్ Vaibhav సూర్యవంశీ, అరే ఐపీఎల్లో సెంచరీ కొట్టిండు. ఇంకా సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో మొన్న సెంచరీ కొట్టేసిండు. ఈరోజు Vijay Hazare Trophyలో కూడా ఊచకోత సెంచరీ కొట్టిండు. డబల్ సెంచరీ జస్ట్ మిస్ తెలుసా, ఆకపోతే అది కూడా సెంచరీ కాదు, డబల్ సెంచరీ పడింది. 190 రన్స్తో కొట్టిండు మామ. ఈ 190 రన్స్లో 150 రన్స్ అయితే 6లు 4లతోనే కొట్టేసిండు Vaibhav సూర్యవంశీ. కొంచెం ఇదేదో అండర్ 19 ఏషియా కప్ మీద కొట్టుంటే మనకి కప్పు వచ్చేది, మన పరువు కాపాడుకునేది అది ఇది అనుకున్నా. బట్ మనోడైతే సెంచరీల మీద సెంచరీలు కొడతాడు. ఐపీఎల్, సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో, Vijay Hazare Trophyలో, ఇండియా ఏ తరఫున ఏషియా కప్ ఎమర్జెన్సీలో, అండర్ 19 ఏషియా కప్లో అరే 6 నుంచి 7 రంగాలు అంటే ఐపీఎల్ తర్వాత అన్ని ఫార్మెట్స్లో సెంచరీ కొడుతూ అద్దరు కొట్టేస్తున్నాడు అయ్యా Vaibhav సూర్యవంశీ అయితే. He is the next big thing, is the next super star అని చెప్పడంలో ఏ సందేహం లేదు. కొంచెం ఆ రోజు ఏషియా కప్ అండర్ 19 యంగ్స్టర్స్ దాంట్లో మనోడు ఫైనల్స్లో కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి ట్రాఫీ తెచ్చుంటే కథ వేరేలా ఉండేదని అనిపించింది మామ. ఇది ఓవరాల్గా Vijay Hazare Trophyలో సకీబుల్ గనీ కానీ, Ishan Kishan కానీ, Vaibhav సూర్యవంశీ కానీ, విరాట్ కోహ్లీ కానీ, రోహిత్ శర్మ కానీ అందరైతే ఊచకోత సెంచరీలు కొట్టిండు మామ. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఆహా, ఆ రేంజ్లో కొట్టారు మరి సెంచరీలతో అలరించేశారు. ఇది మరి ఈరోజు అప్డేట్స్ అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.